ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. సరస్వతీదేవి అలంకరణలో కనకదుర్గమ్మ భక్తులకు అభయ ప్రదానం చేస్తున్నారు. అమ్మవారి జన్మ నక్షత్రమైన మూల నక్షత్రం కావడంతో సరస్వతీదేవి అలంకారంలో దుర్గమ్మను దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో భక్తులు వచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరమణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయవాడ ఇంద్రకీలాద్రి భక్తులతో పోటెత్తింది. నవరాత్రుల్లో భాగంగా 8 రోజులైనటువంటి ఇవాళ అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారి జన్మ నక్షత్రమైనటువంటి మూల నక్షత్రమైనటువంటి వేళ ఇవాళ అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. దీంతో పెద్ద ఎత్తున పలు ప్రాంతాల నుంచి భక్తులు ఇంద్రకీలాద్రికి తరలి వచ్చారు. వచ్చేటటువంటి వారందరితో కూడా ఇంద్రకీలాద్రి పరిసర ప్రాంతాలన్నీ కూడా కిక్కిరిసిపోయాయి. దాదాపు కిలోమీటర్ల మేర బారులు తీరారు. అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు గాను అధికారులు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం అమ్మవారి దర్శనం, అమ్మవారి ఆలయం ప్రాంగణం వద్ద ఉన్న పరిస్థితి చూస్తున్నాం. చూస్తే కనుక దాదాపు 6 క్యూ లైన్లు ఏర్పాటు చేసి వాటన్నిటి ద్వారా కూడా భక్తులు అందరినీ కూడా అమ్మవారి దర్శనానికి అధికారులు పంపిస్తూ ఉన్నారు. ఇవాళ చూస్తే కనుక సాధారణ రోజుల్లో అయితే కనుక 500, 300 అలాగే 100 రూపాయల దర్శనం ఉంటుంది. అయితే ఇవాళ రద్దీ దృష్ట్యా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి దర్శన భాగ్యం కలిగించాలి అనేటువంటి లక్ష్యంతో అధికారులు కూడా అన్ని దర్శనాలను కూడా లేకుండా కేవలం అందరికీ కూడా సర్వదర్శనాలను ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా వేగంగా అమ్మవారిని ప్రశాంతంగా దర్శించుకునేందుకు గాను అధికారులు ఈ అమౌంట్ ద్వారా చేసేటువంటి దర్శనాలన్నీ కూడా తీసివేసి అందరినీ కూడా సర్వదర్శనాలను అనుమతి ఇస్తూ ఉన్నారు. ఉచితంగా దర్శనం చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. చూస్తే కనుక ఇటు ఉత్తరాంధ్ర, అలాగే కోస్తాంధ్ర, రాయలసీమ తదితర ప్రాంతాల నుంచి, అదేవిధంగా హైదరాబాద్, తెలంగాణలోని పలు ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు గాను ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి వారందరూ కూడా పుణ్యస్నానాలు ఆచరించి, కృష్ణానదిలో పుణ్యస్నానాలు ఆచరించి వారందరూ కూడా దర్శనానికి వేచి చూస్తున్నారు. వీరందరూ కూడా ప్రత్యేకంగా ఇక్కడ వసతి సదుపాయాన్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా వేచి ఉంచేందుకు గాను కంపార్ట్మెంట్లను ఏర్పాటు చేసి అధికారులు వారికి వసతులు కల్పించారు. ఈ వచ్చే భక్తులందరూ కూడా ఇబ్బందులు కలగకుండా అధికారులు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతం చూస్తే కనుక ఇవాళ విఐపీల తాకిడి కూడా పెరిగింది. పలువురు విఐపీలు అమ్మవారిని దర్శించుకునేందుకు కూడా పెద్ద ఎత్తున అమ్మవారి గుడికి వస్తున్నారు. ఈ సందర్భంగా ఇటు భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అలాగే పోలీసు యంత్రాంగం పటిష్ట ఏర్పాట్లు చేసింది. దుర్గగుడి పరిసర ప్రాంతాల్లో కూడా ఎక్కడ ఇబ్బందులు కలగకుండా ప్రత్యేకంగా రద్దీ ఎక్కువగా ఉన్నటువంటి దృష్ట్యా ఎలాంటి తోపులాటలు కానీ అలాగే గందరగోళాన్ని కానీ తావివ్వకుండా ఉండేలా అధికారులు అలాగే పోలీసులు పెద్ద ఎత్తున మోహరించి వారందరికీ కూడా నియంత్రిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు వచ్చిన వారి ప్రతి ఒక్కరు కూడా కంపార్ట్మెంట్ల నుంచి నేరుగా క్యూ లైన్లోకి పంపిస్తూ ఉన్నారు. అక్కడి నుంచి క్యూ లైన్ల ద్వారా వినాయక గుడి ద్వారా దగ్గర ఉన్నటువంటి క్యూ లైన్ మార్గం నుంచి దాదాపు 2 కిలోమీటర్ల మేర భక్తులు వేచి చూస్తూ ఉన్నారు. అక్కడి నుంచి మెల్లిగా దర్శనానికి వస్తున్న పరిస్థితి ఉంది. వస్తున్నటువంటి వారందరికీ కూడా దాదాపు 2 గంటల సమయం పడుతుంది. ఏకోజామున 1:30 గంటల నుంచే దర్శనానికి అనుమతిస్తూ ఉన్నారు. ఎందుకంటే రద్దీ ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకునే అవకాశం కల్పించేందుకు గాను అధికారులు ఈ మేరకు చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వచ్చిన వారందరూ కూడా దాదాపు ప్రతిరోజు 1,00,000 మంది వరకు భక్తులు వస్తున్నారు. మూల నక్షత్రం వేళ దాదాపు 3 లక్షల మంది 3 లక్షల మంది భక్తులు ఇక్కడికి దర్శనానికి వస్తారని చెప్పేసి అధికారులు అంచనా వేసి ఆ మేరకు ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతం మనతో కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళని అడిగి వాళ్ళు ఎట్లా ఉన్నారని తెలుసుకుందాం. చెప్పడం, ఎక్కడి నుంచి వస్తున్నారు?
విజయవాడే బాబు, విజయవాడేనమ్మా.
ఓకే, ఇవాళ ఎట్లా ఉంటుంది అమ్మవారి దర్శనం?
బాగానే ఉంటుంది బాబు, వెళ్తున్నాం ఇంకా చూడలేదు. సరే బాబు.
ఎట్లా ఉందండి?
బాగుందండి, ఏర్పాట్లన్నీ బాగుందండి.
సో మొత్తంగా ఇవాళ చూస్తే కనుక పెద్ద ఎత్తున భవానీలు కూడా ఈ అమ్మవారి దర్శనానికి ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారందరికీ కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా ప్రత్యేకించి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు చూస్తే కనుక ఆర్టీసీ కూడా పెద్ద ఎత్తున భక్తులకు సౌకర్యార్థము ప్రత్యేక బస్సులను కూడా నడుపుతూ ఉంది. మొత్తంగా పలు ప్రాంతాల నుంచి మొత్తం 170 బస్సులను ఇక్కడ విజయవాడకు ఏర్పాటు చేసింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కూడా తిరిగి వారి స్వగ్రామాలకు వెళ్లేందుకు కూడా తిరిగి అంతే స్థాయిలో బస్సులను ఏర్పాటు చేసి రెగ్యులర్ బస్సులకు అదనంగా వీటిని ఏర్పాటు చేసింది. వీరన్నీ కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర ప్రభుత్వం కల్పించడంతో పెద్ద ఎత్తున మహిళా భక్తులు ఈసారి ఈ అమ్మవారి దర్శనానికి వస్తున్నట్టుగా అధికారులు చెబుతూ ఉన్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారని చెప్పేసి వారందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేకించి ఏర్పాటు చేస్తున్నట్టుగా చెబుతున్నారు. క్యూ లైన్లలో ఇటు ఉదయం నుంచి అలాగే ఈరోజు రాత్రి ఇవాళ రాత్రి వరకు కూడా మొత్తంగా పాలు, అలాగే బిస్కెట్లు, అలాగే తాగునీరు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడ ఇబ్బంది కలగకుండా వెంటనే ఏదైనా అత్యవసర పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా వెంటనే వారిని పంపించేందుకు కూడా తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే వికలాంగులు, చిన్నపిల్లలు, అదేవిధంగా అనారోగ్యంలో ఉన్న వారందరికీ కూడా కొండపైకి వచ్చేందుకు గాను ప్రత్యేకించి ఎలక్ట్రికల్ బ్యాటరీతో నడిచేటటువంటి వాహనాలు కూడా ఏర్పాటు చేసి వారందరికీ కూడా ఇబ్బందులు కలగకుండా అధికారులు ప్రత్యేకించి చర్యలు తీసుకుంటారు. ఇవాళ 3:30 గంటలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొండ మీదకి వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించున్నారు. ముఖ్యమంత్రి వస్తున్నటువంటి దృష్ట్యా అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఎక్కడ భద్రతా పరంగా అలాగే ఏర్పాట్ల పరంగా ఎక్కడ ఇబ్బందులు కలగకుండా ప్రత్యేకించి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎంపీ కేశినేని చిన్ని, అలాగే హోంమంత్రి వంగలపూడి అనిత సహా కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ఇప్పటికే అమ్మవారి దర్శనం చేసుకున్నారు. అదేవిధంగా పలువురు విఐపీలు కూడా, పలువురు హైకోర్టు న్యాయమూర్తులు, అలాగే న్యాయవాదులు, అదేవిధంగా పలువురు ఉన్నతాధికారులు సైతం ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఇటు విఐపీలు ఎక్కువగా వస్తుండటంతో, ఇటు భక్తులు కూడా ఎక్కువగా వస్తుండటంతో ఎవరికి కూడా ఇబ్బందులు కలగకుండా సజావుగా దర్శనం చేసుకునే విధంగా, అలాగే వేగంగా దర్శనం అయ్యే విధంగా అలా ప్రశాంతంగా భక్తులు అమ్మవారిని దర్శించుకునేటువంటి అవకాశాన్ని అధికారులు కల్పించారు.
ఈరోజు అమ్మవారి అలంకారం, ఈ అమ్మవారి అలంకారం ప్రత్యేక అలంకారం.
ఈ ప్రస్తుతం అయితే రద్దీ కొనసాగుతూ ఉంది.
శ్రీ సరస్వతీదేవిగా దర్శనమిచ్చారు.
ఇవాళ రాత్రి వరకు కూడా రద్దీ కొనసాగుతున్నటువంటి దృష్ట్యా అధికారులు ఆ మేరకు ఏర్పాటు చేశారు.
భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో శ్రీ అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రత్యేకించి పర్యవేక్షణ ఏర్పాటు చేస్తూ పోలీసులు, ఉన్నతాధికారులు ఇక్కడే ఉండి పరిస్థితిని సమీక్షిస్తూ ఉన్నారు.
శ్రీ అమ్మవారిని దర్శించుకుంటూ అన్ని కులేని వారు కూడా నమస్తూ ఉండాలి.
ప్రత్యేకంగా సీసీ కెమెరాలు అలాగే కమాండ్ కంట్రోల్ రూమ్ల ద్వారా ఎక్కడ భద్రతా పరంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు అయితే చేస్తూ నిరంతరం పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది.
శ్రీ అమ్మవారిని దర్శించుకుంటూ అన్ని కులేని వారు కూడా నమస్తూ ఉండాలి.
ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ శ్రీమనారాయణ కలిసి వెంకటరమణ, ఓ2 స్టూడియో.